హాయ్ అండి, Kalyani's worldకి స్వాగతం. ఈరోజు మనం ఇంట్లోనే వడియాలు ఎలా పెట్టాలో చూద్దాం. స్నో పడుతున్నా ఎండ లేకపోయినా సరే వడియాలు అనేది ఇంట్లో ఈజీగా పెట్టుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని దానిలో టూ కప్స్ వాటర్ని పోసుకొని దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, జీల జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా మరగనివ్వాలండి. కొంచెం మరిగొచ్చిన తర్వాత టూ కప్స్ బియ్యపిండి వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత తీసుకొని ఇది ఒక ప్లేట్లో పెట్టుకొని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక చిన్న బాల్ రూపంలో మనం చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మరుగుతున్న నీళ్ళల్లో వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక ప్లేట్లో తీసుకొని దాగా బాగా స్మాష్ చేసి ఇలా చిన్న చిన్న బాల్స్ రూపంలో చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ని మనం పూరీ ప్రెషర్ ఉంటుంది కదా, ఆ పూరీ ప్రెషర్లో ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా పేపర్ ఒక కవర్ మీద అన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి. ఇది నేను ఇంట్లోనే చేశానండి. ఇలా టూ డేస్ ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా టూ డేస్ డ్రై అయిపోయిన తర్వాత దీన్ని బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే కనుక ఇలా క్రిస్పీ వడియాలు రెడీ అవుతాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే వడియాలు రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.